Hello my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి చోలే మసాలా అండి. అసలు ఇది బట్టర్ నాన్లోకి, చపాతీలోకి, రైస్లోకి ఎంత టేస్టీగా ఉంటుందంటే 3 చపాతీలు తిందాం అను దగ్గర 4 చపాతీలు తినేస్తామండి, అంత బాగుంటుంది. అండ్ హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చండి. అండ్ ఇది ఎలా చేయాలి అండ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలి, ఏంటి అసలు ఆ రెస్టారెంట్లో కలర్ ఎలా వస్తుంది, ఇవన్నీ టిప్స్ అన్నీ తెలుసుకుందామండి. ఇవన్నీ తెలుసుకునే ముందుగా welcome back to our channel. ఇదిగోండి, ఈ చోలే మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి నైట్ అంతా ఇవి నానబెట్టుకోవాలండి. తెల్ల బఠానీ అంటానండి నేనైతే వీటిల్ని, లేదా కాబోలీ చన్నా అంటారు. వీటిని ఇలా నానబెట్టుకొని మొత్తం వాష్ చేసి నెక్స్ట్ ఇవి బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకోవడానికి ఇలా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టాలండి. ఇప్పుడు రెస్టారెంట్స్లో ఈ వైట్గా ఉండదండి, ఒక రకమైన కలర్ కనిపిస్తుంది కదండి, ఆ సీక్రెటే ఇదండి. టీ పొడి అండి. టీ పొడి బ్యాగ్స్ ఉంటే ఒక 2 బ్యాగ్స్ వేసేసుకోండి. లేదు అని అంటే ఇదిగోండి ఇలా చిన్న క్లాత్లో ఇలా టీ పొడి వేసి 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. వేసి ఇలా మూటలా టై చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి ఉడుకుతునేటప్పుడే. ఆ కలర్ యొక్క సీక్రెట్ ఇదేనండి. ఇగోండి ఇలా వేసి ఇంకా ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇవి కొంచెం మెత్తపడేంత వరకు వీటిని ఉడికించుకోవాలండి. మూత పెడితే త్వరగా ఉడుకుతుంది. ఇగోండి కుక్కర్ అయితే యూజ్ చేయొద్దండి. కుక్కర్ యూజ్ చేస్తే అవి మెత్తగా అయిపోతాయండి, ఇంకా మనకి పేస్ట్లో అయ్యి టేస్ట్ అంతగా బాగోదండి. ఇలా ఉడికించుకుంటేనే బాగుంటుంది. చూడండి ఇలా నలిపితే చూడండి మొత్తం ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం వేసుకునే ఈ టీ పొడి బ్యాగ్ అయితే తీసి ప్రక్కన పెట్టేసేయాలండి. పెట్టేసి ఇగోండి ఈ వాటర్తో సహా అలానే ఉంచాలండి. స్టవ్ ఆఫ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి, ఫిల్టర్ చేయొద్దు. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఇలా ఒక 10-12 జీడిపప్పులు అయితే వేసుకోవాలండి. క్యాజు అండి. వీటిని రోస్ట్ చేసుకోవాలి, డ్రైగానే రోస్ట్ చేయాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎలాంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఈ టైంలో. ఇది పిల్లలకి ఇవ్వచ్చండి, హై ప్రోటీన్ ఫుడ్ అండి ఇదైతే. ఇగోండి ఇంకా నేను ఒక 10-15 పీనట్స్ అయితే వేసుకున్నానండి, అవే పల్లీలండి. ఈ రెండింటిని ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసి ప్రక్కన పెట్టుకొని మరలా అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఇగోండి వీటిని కూడా ఇలా డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి.
ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఈ టైంలో ఒక 2 ఇలాచీలు, ఓ 2 పులవా పువ్వులు, ఓ 4 మిరియాలు ఇలా యాడ్ చేసుకొని అవి కూడా లైట్గా రోస్ట్ చేసుకొని ఇలా తీసేసుకోవాలండి. మనం ఆల్రెడీ పీనట్స్, క్యాషు రోస్ట్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి వీటిని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుని ముందుగా ఒక బిర్యానీ ఆకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి వేసి ఆ హీట్కి బిర్యానీ ఆకు రోస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి వేరే బౌల్లోకి. ఇగుండి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, కొంచెం చోలే మసాలా అంటే కొంచెం స్పైసీగానే ఉండాలండి. సో స్పైసీ కోసమని 2 లవంగాలు, 4 మిరియాలు వేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, 2 మీడియం సైజ్ ఆనియన్స్. ఎంత చిన్నగా కట్ చేయగలిగితే అంత చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇగోండి ఇలా ఆనియన్స్ని ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్ వద్దు. ఇలా ఆనియన్స్ రోస్ట్ అవుతున్నప్పుడే ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఈ రోస్ట్ అవుతున్నప్పుడే మళ్ళీ చోలే మసాలాలో మనం ఇలా క్యాజు వేసుకోవాలి. ఇంకా మిక్సింగ్గా అనుకుంటే ఇలా క్యాజు ఒక 15-12 క్యాజు వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ రోస్ట్ అయ్యేలోగా మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఇవైతే మనం పొడిలా చేసుకుందామండి. క్యాజు, పీనట్స్, ఎండుమిరపకాయలు ఇవండి పొడిలా చేసుకుని ప్రక్కన పెట్టి, మరలా అదే మిక్సీ జార్లో 3 టమాటీలు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దాన్ని కూడా మనం ప్యూరీలా చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా రోస్ట్ అవుతున్నప్పుడే చేసుకోవచ్చండి. ఇలా రోస్ట్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఇలా మనం టమాటాని ప్యూరీ చేసుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేయాలండి. ఈ ఆనియన్స్లో వేసి దీన్ని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇగోండి చూడండి, టమాటా వేగిందని ఎలా తెలుస్తుందంటే ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతుందండి. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, కారం స్పైసీగా ఉంటే చూసి వేసుకోండి, అండ్ గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇక్కడ చాట్ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది చాట్ మసాలా వేస్తే. నా దగ్గర లేదండి, స్కిప్ చేశాను. అండ్ టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి యాడ్ చేసుకొని ఇలా ఒకసారి రోస్ట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి అండి, క్యాజు, పీనట్స్, మసాలా, ఎండుమిరపకాయలు వేసి పొడి చేసాం కదండి, ఆ పొడిని ఇలా ఒకసారి వేసి వేయించుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఇప్పుడు ఎందుకంటే పొడిలు మనం వేసుకున్న క్యాజు లైట్గా ఉడకడం కోసం వాటర్ యాడ్ చేశానండి. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇగోండి క్యాజు అయితే ఉడికింది కదండి. ఇప్పుడు ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న చోలే మసాలా, చోలే ఉన్నాయి కదండి, ఈ చోలే మసాలా కోసం ఇగోండి ఈ బఠానీ అండి, తెల్ల బఠానీ. వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. వాటర్తో సహా వేసేసేయాలి. ఉడికించేటప్పుడు వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తో సహా ఇందులో వేసేసేయాలండి. వాటర్ విడిచిపెట్టొద్దు. కాబోలీ చన్నా అంటారు కదండి, నేనైతే వీటిని వైట్ బఠానీ అంటాను. ఇగోండి ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గర పడేటట్టుగా ఉడికించుకోవాలి, ఎందుకంటే లైట్ గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఇలా మనం సర్వ్ చేసి దించే ముందుగా ఇలా మ్యాషర్తో ఒకసారి మ్యాష్ చేయాలండి. కొన్ని కొన్ని పప్పులు ఇలా మ్యాష్ అయితే గ్రేవీ థిక్గా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది అసలు చపాతీలోకి పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పొచ్చండి దీన్ని, అంత బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. చూడండి, ఎంతో టేస్టీ స్పైసీ chole masala రెడీ అండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.